ప్రోహలో లేడ అంటున్నానండి ఓన్లీ హ్యాట్ తీసుకుందాం ఏ వార్డు ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడు అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు అయ్యయ్యో నువ్వేం బాధపడక చిత్రాలు అవును చిత్రాలు బాధపడు నువ్వు ఎప్పుడు సరే నేనే దగ్గర నుండి తమ్ముడికి టెస్ట్లు అన్నీ చేయించింది అమ్మ బోనాల తల్లికి ఆపరేషన్ సక్సెస్ కావాలి ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో యాభై వేలు థ్యాంక్స్ అండి వస్తాను నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గర ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతా హలో ఆ పేషెంట్ వాళ్ళు ఎవరు మా చిత్రండి పక్క వస్తారా ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం టెర్రరిస్టా అవును ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్ అడ్మిట్ అయింది ఆవిడకి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాస్ ను తప్పింది వారాకి అబద్ధం ఆడారంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్లు గుడ్డేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు వాడిని అడిగి పదివేలు ఆ కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్ట్లు ఉంది కదా రేయ్ అమౌంట్ ఏమంటుంది ఆ కి పది నేను పత్తి మిగతా బ్యాలెన్స్ ఇదిగో నువ్వు అవునండి మీ తమ్ముడు తాడిగాడేడి నువ్వొచ్చా ఏం పేసురా ఆ పక్కనే చిన్నపిల్లల వార్డు ఉందా అలా ఎల్లక్కడి నుంచి వస్తుందా బావా ఏం మీ అక్క నువ్వు గల చిన్నపిల్లలు కిడ్నీ లామేస్కుంటున్నారా మరి మధ్య ఏం గొచ్చేరు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో పాదిరా తాము అమెరికా సినిమారు అమెరికా సిన్ గారు ఏంటీ ఫేస్ తీసుకుంటున్నారు షేర్ చేసుకుంటున్నారు మొహం చూస్తే అలా కనిపించలేదు ఎందుకంటే ఏంటి సంగతే మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని కాదు ఇంట్లో పని మంచినా ఏదో నా రేంజ్ కల్లా చెక్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాని మెయింటైన్ చేస్తున్నావురా ఏ డ్రైవర్లు అయితే ప్రేమరా వాళ్ళకి ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటు పిల్లవాడు మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాన్ అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తిని ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపే మన ఇద్దరం కలిసి వెళ్దాం మీ పెళ్లి మూడు తప్పులు పిచ్చి చేద్దాం మీరు దేవుడు అండి ఇదే నీ కాంతం నివసించి అంతఃపురం అంత ఎట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎవరు కావాలండి మీరు పేరెంటా రేంటా రేంట కట్టడానికి ఇది కాదు కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీపా అయ్యో ఆగండి ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి నేను చెప్పలేదండి నాకు చెప్పి రెండు బాబు రండి ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రం అమెరికా రంగ బాబు ఫ్రం రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఇంతకి ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే హలో ఎక్కడ ఉన్నా అర్జెంట్ ఆఫీస్ వచ్చే బాబు అలాగేనండి రాజారావు గారు అర్జెంట్ గా ఆఫీస్ కి రమ్మంటున్నారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకొని వస్తాను కట్నం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి మాత్రం బాసెట్ పెట్టమని చెప్పండి మిగిలిన విషయం మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించేట తన్నే పెళ్లి చేసుకుంటాట వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకెళ్ళిపోతాడని భయమేసి నేనే మాట్లాడడానికి వచ్చా పెద్ద మంచిగా ఒకసారి రండి బాబు మాట్లాడుకుందాం షూర్ అవుతారు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఏంటో టెన్షన్ గా ఉంది ఏంట్రెస్ గడు ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి చెప్పి నా దగ్గర రెండు మీరు ఎప్పుడు వచ్చారు చాలా సరిపోయింది సోషల్ వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లావుతారు మనిషి లోపలిపోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు బుల్డోజన గుర్తుందా ఆల్మోస్ట్ అలాంటిదే ఆ పండలు కుమ్మేసింది పంపితీ కష్టంగా అడిగారు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయిందా అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడికి కార్పెంటర్ కాదే హే కార్పెంటర్ బడ్డ్రంగి మిస్త్రి అక్కడికి ఇద్దరికి విడాకులు ఇప్పించేస్తాను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తనిమి తరిమి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తా ఉండండి దాన్ని ఇప్పుడు కార్ గడిగినట్టు గడిగేస్తాను రంగబాబు నాపకండి రంగబాబు రంగబాబు నాపకండి అది కదా నడవలేబోతున్నా గడ్డ డ్రాప్ చేయి అసలే లోపల బాధపడుతున్న మధ్యలో మీ కూడా వెళ్ళండి పోండి అసలు నువ్వే చేసావు తెలుసా ఇప్పుడు పక్క సర్దాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహాల్ లో బ్యాడ్మింటన్ ఆడుకున్నా వద్దు సురేఖంతో నటించుకో నీకు పెళ్ళైందని నీ ముగ్గురు దుబాయ్ లో వర్డరింగ్ వేస్తే నాకు చెప్పలేదు ఓహో చెప్తే నీ ముగ్గురితో ఫ్రీగా సోఫా సెట్ లో డబుల్ కాట్ పంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ ఎన్నో కాలాలు కరాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది సర్లే ఇంతకు నీకు ఎంతమంది పిల్లలు ఐదుగురాసం చూడాలని మాత్రం పిల్లలు తెల్లా ఉండవు ఫోన్లే చేతో రాగానే నీ పిల్లలకి బట్టల బిస్కెట్లు పెడతాను ఉంటాను అమ్మాయి గారు ఆ అమెరికా మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్ కి నాకు పెళ్లి అడిగాడంట దాంతో మా అమ్మ బాబు పాపం వచ్చి ఆయన చెత్త కొట్టేశారు ఎవరు నేనే మరి నువ్వు మా అమ్మాయి గారు మణిమాల ఈ రోజు అమావాస్ తెలుసు నీలకంఠం చౌకి ఫిక్స్ నా మెడికల్ సైన్స్ చేయమంటారా మెడికల్ షాప్ స్వెల్లింగ్ మెడికల్ సైన్స్ గురించి మాట్లాడి పోనీ మెకానిక్ చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేక్లు తీసాయి అది మనకి తో పెట్టిన విద్య నేలకండం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనమే వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే డాక్టర్ ఇంటికి అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి ఏమన్నా ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయే చిన్నదినానికి వచ్చి భోంచేసి చేసి వెళ్ళిపో అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్తున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఉన్నానే ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్ తయారయ్యో తిట్టుకు ఏ చెప్పేస్తావా అవును నేనే గనుక పతివ్రత అయితే నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతున్నా కదా అదక ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఆ ఎలాండే ఒరే నువ్వు ఇంకెక్కడ ఉన్నావు అంటే ఆళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా చార్జీలు ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి ఉన్నారు కాదురాశ్మశానానికి వెళ్తున్నాను ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పరా చెప్పండి కూడా నాతో పాటు వస్తా కుదరదు సార్ కోర్టులో మర్డర్ కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగా నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభై లో పోనీయండి ముసరాడేంటి ఆలేడని ఉద్దేశమా చూడు సార్ రోడ్ చూడండి హండ్రెడ్ దాటిస్తారు మీ ఏది కూడా దాటిస్తా స్పీడ్ కి ఏది తో మీరు ఇంకా మీరు నార్మల్ స్పీడ్ కి వచ్చేది సార్ నా కార్ కొండ పొద్దునే తాగిస్తుంటాడు ఎప్పుడు తెలుసు రోడ్డో దూకేస్తా మరి నేను ఆఫీస్ చూపండి కార్లు వీడికి ఎదురు రావు అక్క జరిగింది చప్పు తీసుకెళ్ళి పెట్టేసాడా నేను కాదు సార్ ఆ డాక్టర్ అజ

ఆంటీ ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగలు రగులు అని కూర్చుంటే అలాంటి ఆంటీ నాతో పాటు లంచ్ చేస్తే మణిమల టేబుల్ మేనర్స్ తెలుస్తుంది మేనర్స్ తెలిస్తే చాలు టేబుల్ మేనర్స్ వెజిటబుల్ మేనర్స్ ఇవేం తెలియదు రాను సార్ రాను సార్ రమ్మను రాను ఉదిలేండి సార్ అంకుల్ రమ్మను ఉంటే వెళ్ళొచ్చు కదా కరెక్ట్ గా చెప్పావు థాంక్స్ ఇంతకీ ఎక్కడికి అంకుల్ ఇక్కడికే అమ్మగల్ సర్దాకి ఫోన్ చేస్తారని వాట్ ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ మంతో కలిసి ఫోన్ చేస్తారా ఏ మీకు ఇష్టం లేదా లేదు అయితే ఒక పని చేయండి ఇది ఎక్కడ బైట్ కేల్ మిస్ లో ఫోన్ చేయండి నేను ఎక్కడ ఫోన్ చేస్తా

నా డ్రైవర్ చేసినందుకు ఈ రోజు పస్తు పనిష్మెంట్ కాంతమ్మా ఏంటమ్మా బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు ఇతను హాయ్ అంకిల్ తీసుకెళ్లి అలా సిటీ చూపించొస్తా మా సిటీ మాకే చూపిస్తావా నీకు మణిమాల చూపిస్తే నేను చూస్తాను బాబు ఏంటండి మా అమ్మాయి బయటికి వెళ్తాట కొత్త వెళ్తా వెళ్తావేటి మా ఇంట్లో ఆడోళ్ళని ఎవరితో పెడతాడుతో అది మా సంప్రదాయ నువ్వుస్ ఇబ్బందిగా ఉంటారు కాన్ తీసుకొస్తావా వెయిట్ తను నా ఫియాన్సే తనకి ఏం కావాలన్నా నేనే కొన్నాను ఓకే నేను చెప్పింది కూడా నీకే థ్యాంక్ యూ నిన్న భోజనాల దగ్గర ఆ డైనోజార్ గడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాడిని తిప్పకుండా వెళ్ళిపోయారేంటి ఎంతైనా ఆయన మా ఓనర్ కదండి బాగుంది ఏంటండి మీ యాక్టింగ్ యాక్టింగ్ ఏంటండి బాబు ఆయన మా ఓనర్ నేను డ్రైవర్ని ఓకే ఓకే ఆయన మీ ఓనరే అయితే మిమ్మల్ని హర్ట్ చేశాడు కదా సరదాగా కాసేపు టీస్ చేద్దాం ఓకే టీజింగ్ అంటే నాకు చాలా సరదాని బాబు అందులోకి డైనోసర్ గాని ఏడిపిస్తుంటే నాకు మరీ సరదా ఏంటండి బోనస్ ఛార్జీలకు డబ్బులు అర్జెంట్ గా ఏది దొరికితే అది పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపో ఇప్పుడు అవును అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ వెళ్ళా నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు వెళ్ళా అటెక్కడికి రాజారావు గారు చెప్పాలి వీల్లేదు కొన్ని చంద్రకల్ గారు చెప్తాను నేను ఒప్పుకోను కొన్ని మణిమల్లి గారు చేతాను మనీ మని కూడా చెప్పడానికి వెళ్ళలేదు ఇది ఎక్కడికండి ఇలా దూకి ఇట్టించడిపో అలాగే చేయవద్దండి రాగలండి రాజమండ్రి చెప్పేస్తానండి తప్పండి సారీ అంకుల్

చూడు బాబు చూస్తానండి ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు ఇల్లే నిదనుకో విశేషం ఎప్పుడు పెట్టుకుందాం బాబు చాలా ఫాస్ట్ అలా చూస్తా పెట్టమా బాబు లోపలి తీసుకెళ్ళు వెళ్దామా ఊరేంటం లేదు కదా నా డబ్బులు నాకు ఇచ్చే తను నేను సినిమాకి ఎలా పెట్టాను ఏ సినిమాకి వెళ్దాం థియేటర్లో ఎవరు లేని సినిమాకి ఇదిగా అలా అలా వెళ్ళారు కదా మనం ఎలా వెళ్దాం ఏంటి ఎందుకు పరిచి పెళ్లి ఇంకా లాభం లేదు ఆ మణిమాల నచ్చిందని చెప్పి ఎలాగైనా పెళ్లికి ఏర్పాట్లు చేయించాను అమ్మో ఇప్పుడే చెప్పేస్తే ఆ బాబు గారిని లవ్ చేస్తానని చెప్పి రివర్స్ ఎలాగన్నా రంగబాబు కంటే తప్పించారు ఎంత పచ్చి మరి ఎలా చేయాలి మాత ఎలా ఇవ్వాలంటే సేమ నాన్న గారి సూపితమ నాన్నీ యాదవా ఎవరు కొత్త ఆఫ్ అనుకుంటాను ఏం కోర్స్ నేర్చుకోవడానికి వచ్చా? క్రాష్ కోర్స్ కరాటేనా షార్ట్ టర్మ్ కుంగ్ ఫూనా లాంగ్ టర్మ్ టైక్వాండోనా ఇక్కడ ఏ కోర్స్ నేర్చుకోవడానికి రాలేదు మరి నేర్పడానికో వచ్చావా నీ చేత కాళ్ళు చేతులు విరక కొట్టించడానికి వచ్చావ్ ఎవర్వే నా పట్ట చెట్టు రంగబాబు గారు

సరే గారి ఎముకల వాడు ఎక్కడ ఉంది రైట్ జర కనుక కనపడద్ది థ్యాంక్ యూ రా చిట్రాజు రా ఎందుకు సార్ సడన్ గా హాస్పిటల్ రమ్మన్నారా కస్టమర్ నే కన్న టూ పీకేసిందా ఉందండి ఒక్క బాగానే ఉందా పేషెంట్ పోషణ బాలేదు ఎలా ఉన్నాయి మంచి టెండర్ గా ఉంది నర్స్ కదా పేషెంట్ ఎలా ఉందని అడుగుతున్నాను అవును చిట్రాజు మీ తమ్ముడు హాస్పిటల్ లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు అని చెప్పారు కదా అవును సార్ మరి అయితే ఇంకే కదా పనులు పని ఆడు కూడా పలకరించేద్దాం లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు ఏంటి లేడా అంటే గృహలో లేడని అంటున్నానండి అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడు అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కాబో అయ్యో మేము బాధపడానికి చిత్రరాదు అవును చిట్ రాసారా నేనే దగ్గర ఉండి తమ్ముడికి టెస్ట్లు అన్ని చేయించింది అమ్మ బోనాల తల్లికి ఆపరేషన్ సక్సెస్ కావాలి ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో థ్యాంక్స్ అండి వస్తాను ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గర ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను హలో ఆ పేషెంట్ వాళ్ళకి ఎవరు మా ఓసారి పక్క వస్తారా ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం టెర్రరిస్టా అవును ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్ లో అడ్మిట్ అయింది ఆవిడకి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాస్ నుంచి తప్పించుకోవడానికి అబద్ధం వాడారు అంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్ గుడ్డేసి వాళ్ళ ఫేస్ చేసుకుని అక్కడ ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకుంటాడు ఇవ్వకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్ట్లు ఉంది కదా రే ఇది ఆ కి పది నేను పది తీసుకున్నాను మిగతా బ్యాలెన్స్ ఇదిగో నువ్వా అవునండి మీ తమ్ముడు తాడిగా నువ్వు వచ్చావా ఏ ఫేసిరా పక్కనే చిన్నపిల్లల వారి ఉంది అలా వెళ్ళక అక్కడి నుంచి వస్తున్నావు బావా ఏ మీ అక్క నువ్వు గది చిన్నపిల్లలు కిడ్నీ లాగా వేసుకుంటున్నారా మధ్య వచ్చారు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో తమ్ముడు గారు అమరికే సిన్ గారు ఏంటండి ఫేషిల్ తీసుకుంటున్నారా షేవ్ చేసుకుంటున్నాను మొహం చూస్తే అలా కనిపించలేదు గడిచా ఏంటి సంగతి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి వాట్ నాన్న చిచి మిమ్మల్ని కాదు ఇంట్లో పని అమ్మాయి పని మంచినా ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగా మెయింటైన్ చేస్తున్నావురా ఏ డ్రైవర్లు అయితే ప్రేమించరా వాళ్ళకి పిల్లలు రారా అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మన్నంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటుంబం పిల్లలు మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాని అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లి ముందు మీ పెళ్ళి జరిపిస్తాను రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం మీ పెళ్ళి మూర్తం అక్కడ మీరు దేవుడండి ఇదే నీ కాంతం నివసించి అంత అంత ఎట్ట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విషయాలి కావాలండి మీరు పేరెంట రెంటానికి కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీపా అయ్యో ఆగండి ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీకు అంతం చెప్పలేదండి నేను చెప్పలేదండి నాకు చెప్పి రండి బాబు రండి ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా రండి బాబు ఫ్రమ్ రాజమండ్రి మా డ్రైవర్ నెలకు 10000 జీతం త్వరలోనే సొంతంగా కార్ కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఎందుకు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే హలో ఎక్కడ ఉన్నారు అర్జెంట్ ఆఫీస్ వచ్చే బాబు అలాగేనండి రాజారావు గారు అర్జెంట్ గా ఆఫీస్కి రమ్మంటారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను వస్తారేమో ఫ్రీ అని చెప్పండి చేతికి మాత్రం పట్టమని చెప్పండి ఉంటానండి మిగిలిన విషయం సార్ మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించేట తన్నే పెళ్లి చేసుకుంటాట వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకెళ్ళిపోతాడని భయం వేసి నేనే మాట్లాడడానికి వచ్చాను పెద్ద ఒకసారి రండి బాబు మంచి అక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఏంటో టెన్షన్ గా ఉంది ఏంట్రెస్ట్గాడు ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి ఏ మళ్ళీ ఇస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు తీసుకుని దగ్గరికి బాబు మీరెప్పుడు వచ్చారు చాలా సరిపోయింది శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లాగుతారు మనిషి లోపలికి పోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు బుల్డోజర్ ఏదైనా గుర్తుందా ఆల్మోస్ట్ అలాంటిదే ఆ పండుగ కుమ్మేసింది పంప తీసి కట్నంగా అడిగారా నీ లవర్ కి ఆల్రెడీ పెళ్లి అయిపోయిందా అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడికి కార్పెంటర్ కాదే కార్పెంటర్ భద్రంగా మేస్త్రి అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తా అన్నాను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తరిగి తరిగి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తుందా ఉండండి దాన్ని ఇప్పుడు కారు నాపకండి కడిగేస్తాను రంగబాబు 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 అది కదా నడవలేబోతున్నా గడ్డ డ్రాప్ చేయి అసలే లోపలే బాధపడుతున్న మధ్యలో మీ కూడా వెళ్ళండి అసలు నువ్వే చేసావు తెలుసా ఇప్పుడు పక్క సర్దాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహాల్ బ్యాడ్మింటన్ ఆడుకున్నా నాకు పెళ్ళైందా వద్దు సూర్యకాంత్ నటించుకో నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్ లో వడ్రింగ్ వేస్తే నాకెందుకు చెప్పలేదు ఓహో చెప్తే నీ మొగుడుతో ఫ్రీగా సోఫా సెట్లు లో డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ అని ఎన్నో కలలు కదాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది సర్లే ఇంతకు నీకు ఎంతమంది పిల్లలు ఐదుగురా ఆశకాన్ని కనీసం చూడడానికి మాత్రం పిల్లలు తెల్ల ఉండవు ఫోన్లే జీతో రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొని పెడతాను ఉంటాను అమ్మాయి గారు ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్ కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట దాంతో మా అమ్మ బాబు కాపు వచ్చి ఆయన చెత్త కొట్టేశారు మీ ఇంటికా అవును మీ ఇద్దరు పని మనిషి ఎవరు నేనే మరి నువ్వు మా అమ్మాయి గారు మణిమాల ఈ రోజు అమావాస్య తెలుసు నీలకంఠం చౌకి ముహూర్తం ఫిక్స్ చేశారు నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్ తో ఏమన్నా చేయమంటారా మెడికల్ షాప్ స్వెల్లింగ్ తెలియదు మెడికల్ సైన్స్ గురించి మాట్లాడతావు పోనీ మెకానిక్ ఏమన్నా చేయమంటారా ఇప్పుడు లైన్ లోకి వచ్చావు స్కార్పియో బ్రేకులు తీసేయి అది మనకి రెంచితో పెట్టిన విద్య నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే అండి డాక్టర్ గారు వెళ్ళాడురా అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి ఏమన్నా ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయే చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళు అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు లేసానని చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఉన్నానే ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్ తయారయ్యో తిట్టుకు ఏ చెప్పేస్తావా అవును నేనే గనక పతివ్రత అయితే నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతిని కదా అదక ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఆ ఎలాండే నువ్వు ఇంకెక్కడ ఉన్నావు అంటే ఆళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి ఉన్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నాడు ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పరా చెప్పండి కూడా నాతో పాటు వస్తున్నా కుదరదు సార్ కోర్టులో మదర్ కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగా నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభైలో లోన్యండి ముసలేడేంటి తో ఆడు అని ఇంతమా చూడు సార్ నన్ను కదా రోడ్ చూడండి హండ్రెడ్ దాటి కూడా దాటిస్తా స్పీడ్ కి ఏది మీరు పని ఇంకా మీరు నార్మల్ స్పీడ్ కి వచ్చే స్పీడ్ బ్రేకర్ నా కార్ కొండ పొద్దునే తాగిస్తుంటాడు సచిమీరాజు పట్లేదు ఎప్పుడు తెలుసు రోడ్ ఇంకో దూకేస్తాను చూపండి కార్దు ఇదంతా నువ్వు అలా జరిగింది చప్పు తీసుకెళ్ళి నేను కాదు సార్ ఆ డాక్టర్ అదేంటాయా నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఇస్తావేంటి

నాతో పాటు లంచ్ చేస్తే మణిమలకి టేబుల్ మ్యానర్స్ తెలుస్తుంది మ్యానర్స్ తెలిస్తే చాలు టేబుల్ మేనర్స్ వెజిటేబుల్ మేనర్స్ ఇవేం తెలియక కరెక్ట్ రాన్ సర్ రామన్ రాన్ ఉద్రేన్ అంకుల్ రమన్ టుడే కదా కరెక్ట్ గా ఎక్కడికి అంకుల్ ఇక్కడికే అంకుల్ గారు సర్దాకు బోంచేతారని వాట్ డ్రైవర్ మంటో కజ్ బోంచేస్తానా ఏ మీకు ఇష్టం లేదా లేదు అయితే ఒక బజ్జే మీరు అక్కడ బెడ్ కిల్ మిస్ లో బోంచేయండి మేము ఇక్కడ బోం చేత బయ బాబాయ్ బై వస్తుంది ఈని మిస్ లో బోంచేయట ఏంటండి నేనే నా రూమ్ కి వెళ్ళి చేస్తాను కొంచెం ప్లేట్ లా అన్న నాటి కొడిగరు ఆ చేతనా చాపులు చేసిన రూమ్ పంపిచేయండి అలా జరగడానికి

భోజనం కావాలంటే ఇక్కడ ఉంటే ఉజ్జం కావాలంటే భయ బాగు యా అతనికి భయపడతాది బాబో భోజనం దగ్గర రాదంటే నీ ఇక్కడి నుంచి పంపించేస్తా అంత పని చెయ్యకండి గుడ్ లేకుండా మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను కూల్ అంకుల్ లెట్స్ లంచ్ లేదు ఈ రోజు మీకు ఉపవాసం నీకు నాక ఆ డ్రైవర్ ని చేసినందుకు ఈ రోజు నీకు పస్తు ఇదే నీకు పనిష్మెంట్ కాంతం కోర్లని సాధించి ఏంటమ్మా బయటకి వెళ్దాం అంటున్నాడు బయటికి వెళ్దాం అంటున్నాడా అవును సరదాగా వెళ్ళరండి అమ్మా బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు ఇతను హాయ్ అంకుల్ మణిమాలను తీసుకెళ్లి అలా సిటీ చూపించొస్తా మా సిటీ మాకే చూపిస్తావా బుద్ధి జ్ఞానం ఉందా నీకు కొన్ని మణిమాలు చూపిస్తే నేను చూస్తాను వాట్ ఈస్ ఏడ్చినట్టుంది బాబు ఏంటండి మా అమ్మాయి బయటికి వెళ్తాట కొత్త వాడు వెళ్తావేంటి మా ఇంట్లో ఆడవాళ్ళని ఎవరితో పెడతాడితో పంపి డ్రైవర్ ఇచ్చే పంపుతాం అది మా సంప్రదాయ నువ్వు వెళ్ళి అలాగేనే లేడీస్ ఇబ్బంది కొట్టండి